హలో, నేను cs rao. మనకు కనిపిస్తుంది AB Venkateswara గారు డ్రెస్లో కనిపిస్తున్నారు. ఆయన ఎంత నిజాయితీపరుడైనటువంటి ఐపీఎస్ అధికారి అని అంటే రాజ్యాంగం మీద, చట్టం మీద పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నటువంటి అధికారి. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఎదుర్కొన్నారు. ఆయన ఎదుర్కొని గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పైచేయిగా నిలిచారు. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి కసి ఉందా అని అంటే అకౌంట్ క్లోజ్ చేసేసాను, ఇక కసి లేదంటే ఆయన మీద కోపం ఇలాంటివి ఏమీ లేవు, అకౌంట్ క్లోజ్ చేసేసాను అతన్ని అని చెప్పి చెప్తూ ఉన్నారు వెంకటేశ్వరరావు గారు. మరి ప్రశాంతంగా రిటైర్ అయిపోయారు. మరి ఎందుకు అందరి మాదిరిగానే, చాలామంది మాదిరిగానే ఆయన విశ్రాంతి తీసుకోవట్లేదని అంటే సమాజం మనకేమిచ్చింది అని కాదు, మనం సమాజానికి ఏమిచ్చాము అనేది ఇంపార్టెంట్ అనేటువంటి సూక్తితోటి ఆయన ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి రాబోయేటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి ఎంటర్ అవుతున్నాను అనేటువంటి ఒక అనౌన్స్మెంట్ చేశారు. నిజంగా అది ఆహ్వానించదగ్గ ప్రకటన. కారణం ఏంటంటే చాలామంది ఫెయిల్ అవ్వచ్చు. ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు లోక్సత్తా పార్టీని పెట్టారు, రన్ చేయలేకపోయారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సాంప్రదాయ పార్టీలు పోటీ ఏ విధంగా ఉందని మనం చూస్తున్నాం. డబ్బు, మద్యం ఈ రెండు ఉంటేనే రాజకీయ పార్టీలు నడపగలరు. కానీ అది చేయలేరు జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు. అందుకే లోక్సత్తా పార్టీని బహుశా ఆల్మోస్ట్ క్లోజ్ చేసేసారు. అలాగే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ, ఆయన సిబిఐ మాజీ డైరెక్టరు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులను డీల్ చేసినటువంటి ఐపీఎస్ ఆఫీసరు. ఆయన ఒక మంచి పేరును సంపాదించుకున్నారు సిబిఐలో ఉన్నప్పుడు. ఆయన రాజకీయంగా ఫెయిల్ అయిపోయారు. అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలంగాణకు వచ్చేటప్పటికి ఆయన ఐపీఎస్, ఆయన కూడా బీఎస్పీ పార్టీకి కన్వీనర్గా ఉండి కీలకంగా వ్యవహరించారు రాజకీయాల్లో. సీన్ కట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోయారు. అంటే ఇవన్నీ కూడా ఫెయిల్యూర్ స్టోరీస్. కానీ వీటిని దృష్టిలో పెట్టుకొని, ఈ ఫెయిల్యూర్ స్టోరీస్ని దృష్టిలో పెట్టుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు వెనక్కి తగ్గితే రిటైర్ అయిన తర్వాత సమాజానికి నష్టం. అందుకే AB Venkateswararao గారు లాంటి ఐపీఎస్ రిటైర్డ్ ఆఫీసరు సమాజం కోసం ముందుకు రావడం అనేది ఒక జర్నలిస్ట్గా, ఒక సీనియర్ జర్నలిస్ట్గా నేనైతే 100కు 100% ఆహ్వానిస్తున్నాను. కానీ వాళ్ళలాగా ఫెయిల్ అవుతారని కూడా అనుకోవట్లేదు నేను. AB Venkateswararao గారిని, AB Venkateswararao గారి నేపథ్యాన్ని, AB Venkateswararao గారి పోరాట పటిమని, ఆయన ధైర్యాన్ని, వీటన్నిటిని చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయన సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా భావిస్తున్నాను నేను.
మిగతా వాళ్ళు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాంటి ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి అతన్ని అప్పట్లో ఎదుర్కొన్నారంటే మామూలు విషయం కాదు. ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను జర్నలిజంలోకి వచ్చిన తర్వాత దాదాపు 7-8 మంది సీఎంలను చూశాను. కానీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయలేదు, లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయలేదు. డిస్టర్బ్ చేశారని చెప్పేసి నేను చెప్పట్లేదు. ఆ రోజున హైకోర్టు జడ్జిగా ఉన్నటువంటి I think Rakesh గారు అనుకుంటా, ఆయనే సుప్రీంకోర్టుకు లెటర్ రాశారు, రూల్ ఆఫ్ లా ఆంధ్రప్రదేశ్లో లేదు అనేటువంటి విషయాన్ని. కాబట్టి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేశారు, అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ఇళ్ల మీదకి పోలీసులను పంపించేసి అసలు నోటీసులు లేకుండా కేసే ఫైల్ చేయకుండా ఇష్టం లేనటువంటి వాళ్ళని లేదా ప్రభుత్వ విధానాల్ని అభ్యంతరం పెట్టే వాళ్ళని ఏ విధంగా అరెస్ట్ చేయించారు, ఎలా థర్డ్ డిగ్రీలు ప్రయోగించారు అందరికీ తెలుసు. సరే, అది గతం గతః. కానీ ఆంధ్రప్రదేశ్కి కొత్త ఆలోచనలు, కొత్త వరవడిని, కొత్త పోకడను, పోరాట పటిమను పెంచేందుకు AB Venkateswara Rao గారు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేసిన మాటలను వింటే కనుక అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నికలకు ముందు ఒక సంస్థను పెట్టారు, కొంతమంది కలిసి సంస్థ పెట్టారు, సిడిఎస్ అని ఒకటి పెట్టారు. దానికి సొసైటీలో డెమోక్రటిక్గా సర్వీసులు అందట్లేదు, దాని నుంచి సర్వీసులు అందజేయాలని చెప్పి పెట్టారు. కొంతమంది ఐఏఎస్లు కలిసి బ్యాక్గ్రౌండ్ నుండి పెట్టారు, కొంతమంది రిటైర్ ఉన్నటువంటి వాళ్ళు ముందుకెళ్ళారు. దాని మీద మీకు 2024 ఎన్నికలకు ముందు ఎలక్షన్కు సంబంధించినటువంటి చైతన్యాన్ని తీసుకురావడంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు లాంటి వాళ్ళు చాలామంది ప్రయత్నం చేశారు. ఆయన లీడ్ తీసుకున్నారు నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. తీసుకొని ఈ దొంగ ఓట్లను తీసేయటంలో కానీ, లేదా ఓటర్స్లో చైతన్యం కలిగించడానికి కానీ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం మనం వాల్యూ కట్టలేం మనం. ఎందుకంటే ఒక రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళు ఒక అవగాహనతో ఉంటారండి సమాజం మీద, అడ్మినిస్ట్రేషన్ మీద. ఖచ్చితంగా వాళ్ళు ముందుకు వస్తే కనుక ఎంతో కొంత మేలు జరుగుతుంది. నాకు గుర్తుంది, శర్మ గారు అని చెప్పి రిటైర్ ఆయన, ఎప్పుడో రిటైర్ అయ్యారు ఆయన. మనకెందుకులే అని చెప్పేసి ఆయన కామ్గా ఉండలేదు. వైజాగ్లో ఉంటారు. నేను కూడా 2-3 సార్లు ఇంటర్వ్యూ చేశాను శర్మ గారితో. ఆయన కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి అటవీ శాఖకి, పర్యావరణ శాఖకి, అలాగే గ్రీన్ ట్రిబ్యునల్కి ఎప్పటికప్పుడు రిషికొండలో ఏం జరుగుతుంది అనే దాని మీద ఆయన అప్డేట్ చేస్తూ వచ్చారు, కంప్లైంట్ చేశారు. రిషికొండని అసలు దారుణమైనటువంటి స్థితిలో దాన్ని విధ్వంసం సృష్టిస్తున్నారని చెప్పి ఒక పెద్ద పోరాటం చేశారు ఆయన. రెండుసార్లు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగాను, సార్ మీకు థ్రెటనింగ్ లేదా అని చెప్పి అడిగాను. అడిగితే ఆయన చెప్పినటువంటి మాట ఏంది తెలుసా, ఈ వయసులో థ్రెటనింగ్ చేస్తే ఏమవుతుందండి అన్నారు. సో ఆ స్ఫూర్తి, సమాజం మనకేమిచ్చిందని కాదు, మనం సమాజానికి ఏమి ఇచ్చాం బతికున్న రోజుల్లో, అది ఇంపార్టెంట్. ఆ స్ఫూర్తితోటి వస్తున్నారు AB Venkateswara గారు అని చెప్పేసి అనుకోవడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన దెబ్బతిన్న పులి, ఒక రాజకీయంగా ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి శక్తులు రాజకీయాల్లోకి వస్తే ఎంత దారుణంగా ఉంటుందో కళ్ళారా చూశాడు ఆయన, అనుభవించాడు, స్వతహాగా స్వయంగా అనుభవించాడు. అందుకే ఆ కసి నుంచి పుట్టినటువంటి ఆలోచన అయి ఉండొచ్చు బహుశా వెంకటేశ్వర గారికి. ఒక రాజ్యాంగేతరమైనటువంటి శక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి కనిపించారు. అందుకే రాజ్యాంగం, చట్టం ఎంత బలమైందో జగన్మోహన్ రెడ్డి గారికి నిరూపించి చూపించారు. వాటినే నమ్ముకొని సమాజానికి న్యాయం చేయాలని చెప్పి వచ్చినటువంటి అధికారిగా వెంకటేశ్వరరావు గారిని ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటల్ని మనం కనుక పరిగణలో తీసుకుంటే అర్థమవుతుంది. అందుకే ఆయన ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ చేశారు. అంటే ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వాళ్ళ దగ్గర నుంచే స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రను ఒకటి పెట్టారు. హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత సహజ మరణాలను కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి మరణానికి తట్టుకోలేక గుండెపోటుతో మరణించారనేటువంటి ఒక లిస్టు తయారు చేసి చనిపోయినటువంటి వాళ్ళ వీళ్ళకి ర్యాలీలుగా వెళ్ళి పెద్ద ఎత్తున తన రాజకీయానికి పునాదులు వేసుకున్నారు. కానీ అలా కాదు, వెంకటేశ్వర గారు అలా చేయట్లేదు. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఆయన స్వయంగా వెళ్తున్నారు, ఎలాంటి ఆర్భాటం లేకుండా తానున్నాను అని చెప్పి చెబుతున్నారు. రాజ్యాంగ పరంగా చట్ట ప్రకారంగా ఎదుర్కొన్నాము అని చెప్పి. అందుకే కోడికత్తి సీన్ దగ్గరికి వెళ్ళారు. కోడికత్తి సీను ఏ పాపం తెలియనటువంటి అతను అని చెప్పి చెప్తూ ఉన్నారు. కానీ ఎన్ఐఏ కేసు బుక్ చేసింది. మరి అతనికేమో కనీసం న్యాయం కోసం పోరాటానికి కూడా ఆర్థిక పరమైన వనరులు లేవు. ఎవరో స్వచ్ఛందంగా ఒక అడ్వకేట్ వచ్చి ఇప్పుడు అది చేస్తున్నారు ఆ కేసు. జగన్మోహన్ రెడ్డి గారు బాధితుడు కదా ఆ కేసులో, ఒక్కరోజు కూడా అటెండ్ కాలేదు. అటెండ్ కాకపోతే కోడికత్తి సీను కుటుంబీకులు ఆ రోజున సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళ కుటుంబ సమేతంగా అభ్యర్థించారు, మీరు కోర్టుకు అటెండ్ కండి, మా కుమారుడికి బెయిల్ వస్తుందని చెప్పి. కానీ ఆ రోజున తోసి పక్కన పడేశారు వాళ్ళు.
మరి వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తారు అని అంటే నేనున్నాను అంటూ వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు బయలుదేరారు. సో జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు న్యాయపరంగా, రాజ్యాంగపరంగా తిరగబడాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దానికి నాయకత్వం వహిస్తున్నారు ఏబి వెంకటేశ్వరరావు గారు. అందుకే ఈ నంబర్ ఇచ్చారు, 7816020048. అంటే 7816020048 ఈ నెంబరు. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే మీకు రాజ్యాంగపరంగా, చట్టపరంగా ఏ విధంగా పోరాడచ్చు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేది అన్ని రకాల సహాయ సహకారాలు ఏబి వెంకటేశ్వరరావు గారు ఇవ్వడానికి సిద్ధమయ్యారు. అదే ఆయన రాజకీయ ప్రవేశానికి అంకురార్పణ. జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఓదార్పు కాదు. రాజ్యాంగం, చట్టం ఎంత బలమైనవో నిరూపించడానికి ఆయన వచ్చారు. కాబట్టి ఫెయిల్ అయిపోయినటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు రాజకీయాల్లోకి వచ్చి వాళ్ళని దృష్టిలో పెట్టుకోకుండా సక్సెస్ అయినటువంటి వాళ్ళని రాజకీయాల్లో ఆదర్శంగా తీసుకోవాలి. కేజ్రీవాల్ ఒక రకంగా పోరాడారు, బట్ ఆయన లాస్ట్ మినిట్లో ఓడిపోవచ్చు. 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఏబి వెంకటేశ్వరరావు గారు ఎలాంటి ఫార్ములాతోటి రాజకీయాల్ని రాబోయే రోజుల్లో నడపబోతున్నారు, ఎలాంటి ఫార్ములాతోటి నడపాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.